potticitralu YouTube ఛానల్కి స్వాగతం. niharika హీరోయిన్గా నటిస్తూనే మరోవైపు నిర్మాతగా రాణిస్తున్నారు. ఆమె ఇటీవల ఓ వెబ్ సిరీస్లో ప్రేక్షకుల ముందుకొచ్చింది. niharika ప్రధాన పాత్రలో డెడ్ పిక్స్లో నటించింది. డిస్నీ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. అది అలా ఉంటే niharika చైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత ఎక్కువ సోలో టూర్సే చేస్తుంది. అందులో భాగంగా తాజాగా థాయిలాండ్ వెళ్ళింది. అక్కడి నుంచి తన కొత్త నేస్తాలతో కొన్ని ఫోటోల్ని పంచుకుంది. మొదటి సినిమా ఒక మనసు, ఆ తర్వాత హ్యాపీ వెడ్డింగ్, సూర్యకాంతం ఇలాంటి సినిమాలు చేసింది. కానీ అవి పెద్దగా ఆకట్టుకోలేకపోయాయి. కానీ ఆమె నటించిన వెబ్ సిరీస్ ముద్దపప్పు ఆవకాయ మంచి ఆదరణ పొంది నెటిజన్స్కి చాలా దగ్గరైంది. ఇంకోవైపు niharika త్వరలో మంచి మూవీతో రీ ఎంట్రీ ఇస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఎప్పుడెప్పుడు ట్రెండీ లుక్స్తో మెస్మరైజ్ చేస్తూ ఉంటుంది niharika. ఇవి సోషల్ మీడియాలో కూడా షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఇక niharika ఈ మధ్య ఓ వివాదంలో చిక్కుకున్న సంగతి తెలిసిందే. ఆమె హైదరాబాద్లోని ఓ పబ్బులో కనిపించి వార్తల్లో నిలిచింది. Okay friends, thank you. Please subscribe my channel. Please like and share. Thank you friends.